నా ఒంటరితనమే నాకు భయాన్ని పరిచయం చేసింది.
నేను తీస్తాను, లాక్కు. ఏంది? పచ్చది. అట్లాంటిదే పచ్చది ఉండాలిగా. ఏ, దాంట్లో సరిపోవు మే. టోపీ టవల్ కూడా పెట్టాలి, సరిపోదు.
రేయ్.
పెట్టుకోపోయింది.
టోపీ టవలా? ఎండకు ఉన్నాయి, తీసుకురాది.
ఖుషి బ్యాగ్ లో పెట్టుకోవాలి అవన్నీ.
వద్దులే, అవి మళ్ళీ పట్టుకోవాలి.
ఆ పిల్ల తగిలించుకునేది.
మళ్ళీ పద్దా బండి మీద ఉండేది ఆ పిల్ల. ఖుషి.
నువ్వు అట్లా బ్యాగ్ కూడా సర్దుకునిద్దాము ఇంకా ఖుషిగాడు.
మరంతే.
లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తుంది పక్కన బలి.
సరే పా, వెళ్దాం. ఆ పిల్ల ఫోన్ చేసింది.
ఆ బిల్లు కరుగుతుంది.
పాప.
అని పెడుతుంది బాక్స్.
డేయ్.
ఇదే ఖుషి బాట్. ఆడ పెట్టడమే, పట్టుకొని మోసేది కాదు, సైడ్ పెట్టు. గుడ్డ వద్దులే, గుడ్డ ఏత్తా.
పా, వెళ్దాం పా.
పద.
హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఈరోజు అయితే తోటకాడికి అయితే వెళ్తున్నామండి. మా చెల్లి అయితే వస్తుంది, మొదటి సోమవారం కదా నెలలో. కాకాని తోటకాడికి వెళ్తున్నాం. మా ఊరు అడ్డు రోడ్లో అయితే ఆగాను, ఇంకా రాలా బస్సు అయితే.
బ్రాహ్మణ కోడూరు అడ్డు రోడ్.
బ్రాహ్మణ కోడూరు అడ్డు రోడ్ ఇది. ఇదిగో. ఇప్పుడే చేశాను, బయలుదేరిందిగా, వచ్చామంట చూడు అన్నాడు బస్సు.
వెళ్దామా?
అసలు బస్సు పడదమ్మా అంటే ప్రతి షాప్ కాడ ఆగిద్ది.
వెళ్దాం బా.
ఫోన్ చేసి వచ్చానని చెప్తా.
ఫోన్ చేయనా? దా తీసుకుంటా బాక్సు. లేదు ఇప్పుడు
బాటిల్ తీసుకురా.
వాటర్ తాగుతాను. ఖుషికి వాటర్ తాగి ముందు.
వెళ్ళిపోయింది ఆ పిల్ల.
రా వాటర్ తాగు. రా. ఎండ ఎట్టుందా అలా? అంటే ఏం కాదు తాగుతుంది.
ఖుషి
వచ్చాను. మీరు క్లోజ్ చేశారు చూసావా? జనం ఉంటారు, క్లోజ్ చేశారు వాళ్ళు చాలా మంది వచ్చారు. వాగ్దానాలు చదువుతున్నారు.
అయిపోయింది ప్రేయర్.
అయిపోయిందా? కాదు,
ప్రేయర్ అయిపోయింది.
సాక్ష్యాలు చదువుతున్నారు.
ఇంకా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేయలేదా? ఇంకా చేయలేదా? అటు సైడ్ చేసి ఉంటారు, అటు.
మా స్వామి అల్లుడు 7 సంవత్సరాల నుండి మా ఆరాధనని ప్రార్థన చేస్తూ వచ్చారు. అల్లుడు మారారు. అలాగే కుటుంబంలో కూడా దేవుడు మేలు చేస్తున్నందుకు దేవునికి మహిమ.
ఏ ఎంత చివరికి వస్తున్నారు ఏంది?
ఖాళీ లేవుగా.
ఏ ఎంత చివరికి వస్తున్నారు ఏంది?
తండ్రి చిత్తము లేకుండా ఏది భూమి మీద రాలేదని సెలవిచ్చాడు. మీ తల వెంట్రుకలన్నీ నేను లెక్కించి ఉన్నాను. నా సెలవు లేని తల వెంట్రుకలలో ఒక్కడి కూడా రాలేదని సెలవిచ్చాడు. నిజమే స్వామి, నయమాను నీ చేతి సాధనమే, కానీ నయమానుకు ఈ శక్తి ప్రభావం
ఏంది?
వాటర్ తాగు.
గ్రహింపచేయుడి
ఇట్లా కలుపుతున్నా నీష.
వ్యాధిని పంపించి వ్యాధిలో బోధ చేసి వ్యాధిలో ప్రవక్త యొద్దకు నడిపించి ప్రవక్త నోట పలికిన మాట ఒక దాసుని ద్వారా చేయించి ప్రభువా దేవా, నా కళ్ళకు అనేక
టీ తాగుతా ఒకేసారి. తినండి. టీ రన్నింగ్లో రన్నింగ్లో ఉంది.
బి
కుష్ఠరోగులు ఉన్నారు, నయమాను బాగుపడ్డాడన్నారయ్యా. నిజమే స్వామి, ఈవేళ లోకములో ఎందరో ఉన్నా వారందరూ నీ యొద్దకు రాలేక, నీ వైపు
మూత పెట్టు. తీసేయాలి, మొత్తం తీసేయాలి.
పట్టాయి
అడుగు విప్పలేక.
కట్టేనా? ఏం తీసుకుంటా తీసుకో.
చూడు మరి వెళ్ళి అడుగు చెప్తారుగా.
రా ఇటు రండి.
నీ సన్నిధి
ఏందయ్యి సైడ్ బ్యాంగిల్సా?
ఏం కావాలమ్మా ఇంకా?
కదిలేయకూడదు. ఇవి ఉన్నాయి కదా నీ దగ్గర, మనకి పగులుతాయి కానీ జాగ్రత్త. ఏ ఇటా ఖుషి, ఇటు వెళ్దారా, ఇటు నుంచి వెళ్దారా, ఇటు వెళ్దారా. అయ్యే గాజులు తీసుకుంటావా? తీసుకుందా లాగు,
ఎంత అంటావు అడుగు.
తీసుకున్నావు ఆగు.
ఇవి ఎంత వైట్?
ఏందంట
ఎంత అంటే ఇవి 120 అంట.
ఎక్కువ రా రేట్లు,
చెప్పా వదినికి నేను.
చదువుకో దాని వద్దు చదువుతున్నా, రేట్లు ఎక్కువ బాగా.
పదండి పద.
వెళ్దాం ఇటు ఇంకా.
ఇది అయిపోయింది. ఫ్రైడ్ రైస్
ఏం ఫ్రైడ్ రైస్ అంట
ముందు మీ ఇద్దరు బిర్యానీ తినండి.
రేట్లు?
అదే ఫ్రై. ఆహా, మీరు బిర్యానీ అంటున్నారు కదా, మీరు బిర్యానీ తినండి.
బిర్యానీ ఎండకి చూద్దాం.
ఫ్రైడ్ రైస్ తిందాం పద.
ఫ్రైడ్ రైస్ తిందామా?
డబ్బులు యాడ సరిపోయింది నీకు బిర్యానీ? ఫ్రైడ్ రైస్ బిర్యానీ కావాలంటున్నావు. మొన్న కూడా అడిగింది ఆ బిర్యానీ అయితే
చర్చి అయితే ఇంకా ప్రార్థన అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. మధ్యలో ఆగి బిర్యానీ ఫ్రైడ్ రైస్ ఏదో ఏదో ఒకటి అనుకొని తినేసి ఇంటికి వెళ్ళిపోతాము. కూర్చుందా రా, ఇట్రా, ఇటు జరుగురా.
నాకు అస్సలు నచ్చదు వీడియో.
ఎందుకని
ఇంట్రెస్ట్ ఉంది నాలా.
ఇంట్రెస్ట్ ఉండవా?
Dum biryani and 2 ml coco combo 160 అంట. Veg fried rice అదిగో 200 ml Coca Cola. పొద్దున ఇంకేం కూర వండలా. మా యొక్క చేపల కూర వండుకొని తీసుకెళ్ళింది కూతురికి. అన్నయ్యకి రెండు ముక్కలు పెట్టింది. నేను పెరిగాను తిన్నా. అన్నయ్య భోజనం ఉంది మధ్యాహ్నం, భోజనాలు ఉన్నాయి మా ఇల్లు కాడ పెళ్ళికి. ఫ్రై చేశారు వచ్చారు.
మా చెల్లి నేనైతే బిర్యానీ తీసుకున్నామండి. మానస అయితే ఇంకా ఫ్రైడ్ రైస్ నూడిల్స్ తీసుకుంది.
కబాబ్ వెళ్ళి బండరాడు అమ్మాయి ఫ్రై చేయాలి, మ్యారినేట్ చేసి పెట్టాలి ఫస్ట్. ముందు వెళ్ళి మ్యారినేట్ చేసి పప్పు పొయ్యి మీద సిమ్లో ఉంది. ఇంట్లో పని చేసుకో.
ఖుషి ఏంది ఏడాగే మధ్యలో ఫోనా? మధ్యలో అయితే ఆగామండి. ఇప్పుడు డైరెక్ట్గా అయితే మా ఇంటికి అయితే వెళ్తలేదు. మా చెల్లిని వాళ్ళ ఇంటిగా డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాము. ఇంకా మానస కొంచెం కాలు నొప్పి పుడుతుంది అంటే ఇంకా మధ్యలో ఆగాము. బండి అయితే అటు పెట్టాను.
ఇలాంటి ప్లేస్లో రీల్స్ తీసుకుంటారు. చూడండి ప్రశాంతంగా మెయిన్ రోడ్ మీద.
పురుగులు పడడాన్ని నిరోధిస్తుంది. ఆశీర్వాద్ 006 సూజీ రవ్వ తీసుకురండి. ఇతను చెప్తున్నది నిజమైతే ఆ రాంబాబు చెప్పిన కథ, చూపించిన సాక్ష్యాలు ఫేక్ అయి ఉండాలి. హై స్కూల్ కూడా చదవదు పల్లెటూరు వాడు.
సరేనండి, ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఎంత అయింది,
నాకేం తెలుసు, నేను చూడ.
5:30 అయింది కరెక్ట్గా. అంటే బస్సులు అయితే ఏం రావట్లేదు, అందుకని మా చెల్లిని అయితే ఒంటికాడ అయితే దింపాను. ఇంకా మన ఇంటికైతే వెళ్ళిపోదాం త్వరగా. కొత్తగా మన ఛానల్ ఎవరు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెళ్దాం పలే.
వెళ్దామా?
బాయ్ బాయ్.
ఖుషి హాయ్ చెప్పు. ఖుషి నీకు కామెంట్ చేస్తున్నా ఖుషి, హాయ్ ఖుషి అని. వాళ్ళకి హాయ్ అంటే చెప్పు, చెప్పు తప్ప.
ఎవరు అనుకుంటున్నా?
పులి పెద్ద పులా అసలు ఖుషిగా.
నిండిపోయింది. కూర్చో, వెళ్ళిపోదాం, కూర్చో.
అదిగో ఇంకో ట్రైన్ వస్తుంది అటు నుంచి, అటు నుంచి వస్తుంది. అందుకే రెండు ట్రైన్లు వెళ్ళినాక తీస్తాడు గేట్.
గూడ్స్ అరే మూడో మీద వచ్చింది.
ఓయ్. పొద్దున వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంక ఇలా పొలాల మధ్య నుంచి వస్తుంటే సన్సెట్ అయితే చాలా బాగుంది చూడండి. ఇవన్నీ దోసకాయలు చూడండి ఎలా పడేశారు. ఏంది ఇట్లా పడేశారు, కుళ్ళిపోయినారా? ఇవన్నీ దోస తోటలేనన్నమాట. ఇటు సైడ్ మొత్తం అవే ఉన్నాయి. ఇదిగోండి ఇలా బయట పడేశారు, మరి కుళ్ళిపోయి ఉంటాయేమో. ఇలా లొకేషన్ అయితే చాలా చల్లగా చాలా బాగుంది వెదర్. అదిగోండి ఇవో ఇవన్నీ పడేశారు దోసకాయలు.
ఆడ మూటలు ఉన్నాయి.
ఏమీ చూడలేదు.